శ్రీ మహావిష్ణు సద్గురు మహారాజుకు, శ్రీ సూర్య భగవాన్ సద్గురు మహారాజుకు, శ్రీ యాజ్ఞవల్క్య సద్గురు మహారాజుకు, శ్రీ సుఖయోగేంద్ర సద్గురు మహారాజుకు, శ్రీ సాందీప యోగేంద్ర సద్గురు మహారాజుకు, శ్రీకృష్ణ పరమాత్మ సద్గురు మహారాజుకు, మాతా రుక్మిణి సద్గురు మహారాజుకు, శ్రీధరా స్వామి సద్గురు మహారాజుకు, శివరామ దీక్ష సద్గురు మహారాజుకు, హనుమాలు రప్ప బ్రహ్మ సద్గురు మహారాజుకు, పరశురామ సీతారామ స్వామి సద్గురు మహారాజుకు, భాగవత కృష్ణ యోగేంద్ర సద్గురు మహారాజుకు, శ్రీరామ లక్ష్మణ యోగేంద్ర సద్గురు మహారాజుకు, వెంకటేశ్వర అవధూత యోగేంద్ర సద్గురు మహారాజుకు, అప్నా అప్నా సద్గురు మహారాజుకు. గురుదేవ పావనమయ్య మాదు అఖిల భారత సేవా సమాఖ్య, పావనమయ్య మాదు అఖిల భారత సేవా సమాఖ్య తెలంగాణ రాష్ట్ర మహాసభలు. ఓ పూజాతి పూజ సద్గురు దేవులారా, ఓ పూజాతి పూజ సద్గురు దేవులారా, కడు జన్నిత చెందే మదీయ పురుషోత్తముల రాకచేత, కడు జన్నిత చెందే మదీయ పరమ పురుషుల రాకచేత, భగవత్ కరుణార్ద్ర దృష్టితే ధన్యత చెందిన కృపను, భగవత్ కరుణార్ద్ర దృష్టితే ధన్యత చెందిన మీ కృప. శ్రీ శివరామ దీక్షిత సద్గురేంద్ర మీకిదే స్వాగతం సుస్వాగతం. మద్గురేంద్ర శ్రీ సమరసానంద అచల గురు చక్రవర్తార్య గురుదేవా దయాంతరంగ ప్రభో, మేము పొగడుటగ నేనెంత వాడా దయాసాగర. జై సద్గురు మహారాజ్కి. దయచేసి వినండి, మనకు చరిత్రలో ఎంతో ముఖ్యమైన రోజులు నిన్న, ఇవాళ, రేపు. ఈ యొక్క పెద్దల యొక్క సంకల్పం చేత ఇంతకుముందు ఈ సభలు జరిగినాయి, కానీ ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ సేవా సమాఖ్య మహాసభలు జరిగినాయి. అలాగనే తెలంగాణలో రాష్ట్రంలో కూడా ఈ సేవా సమాఖ్య మహాసభలు ఏర్పాటు చేయటం, మరి ఆ పెద్దలందరి యొక్క సంకల్పం చేత ఇంత కార్యక్రమం అవుతుంది అనుకోలేదు, కానీ అనుకున్న దానికంటే బాగా అయింది. బాగా వచ్చారు గురుదేవులు కానీ శిష్య బృందాలు కానీ వారందరికీ, అలాగే ఈ సభకు సర్వాధ్యక్షుడైనటువంటి దయానంద శ్రీ నాగుల వెంకటేశ్వర నాయుడు గారికి, సభావేదికపై కూర్చున్నటువంటి గురుతుల్యులైనటువంటి పెద్దలందరికీ నా హృదయపూర్వక ద్వాదశ నమస్కారములు. అలాగే సభలో ఉన్నటువంటి 10 ఆత్మీయ సద్గురు పూజ్యులందరికీ కూడా నా హృదయపూర్వక ద్వాదశ నమస్కారం. మనకు ఈ యొక్క స్థానంలో కానీ, ఈ యొక్క వేదికలో కానీ, ఈ యొక్క బోధలో కానీ వీటిల్లో మనకి ఎంట్రన్స్ అవడానికి కారణం ఎవరు? సద్గురుదేవుడు. సద్గురుదేవులు లేకపోతే మనం ఇందులోకి రాలేము. సద్గురుదేవులు ఉన్నారు అనేటటువంటి మాట కూడా తెలియనటువంటి ఒకప్పుడు మరి సత్పురుషుల సావాసం చేత, సద్గురుదేవుల యొక్క సావాసం చేత ఈ విద్యలోకి వచ్చాము. మరి ఇదంతా కూడా సద్గురు మహిమే, సద్గురు వ్యాపితమే. అటువంటి సద్గురు మహిమ, సద్గురు వ్యాపితములో మరి పెద్దలందరూ కూడా నిన్న 2 సభలు, ఉదయం లేచి 2 సభలు ఎంతో ఘనంగా గొప్ప గొప్పగా చెప్పారు. మరి అన్నీ కూడా వింటున్నాము. మరి ముఖ్యంగా ఎవరికి వాళ్ళమే ఉన్నది పరిపూర్ణము, లేనిది ఎరుక అని చెప్పుకునేటటువంటి ఈ పాఠంలో లేని ఎరుక ఎవరు? నేనే. నేననే స్వరూపాన్ని చూసేవా నీవు? చూసి ఉంటే నేను లేనిదాన్నే అనే విషయం కోసం సద్గురు సేవ ఎలా ఉండాలంటే, ఎరుక తనకు తా విడిపోదు, ఎరుకను విడిపింపలేరు ఎవ్వరు దాత్రి గురుడొక్కడు తప్ప, గురునకు పరిచర్య ఎనర్చి బోధ పద్ధతి వినిల తిరిగి రాని పద్ధతి గనిన. ఇవి అందరికీ వచ్చును. నాకు చివరికి ఏమని చెప్పాలనిపిస్తుందంటే, ఇదివరకు 2 సభల్లో చెప్పాను, మనకు అందరికీ వచ్చిన పాఠాలే మనం చెప్పుకుంటున్నాం మళ్ళీని.
ఇందులో కీలక రహస్యమైన విషయాలు ఏమన్నా ఉంటే పెద్దలు బయట పెట్టి తెలియని వారికి తెలిసేలాగా చెప్తే బాగుంటుంది. అంతేకాకుండా మరి మన పెద్దలందరూ తరిగిపోతున్నారు, ఈనాటి యువతరం మన దగ్గర రాలేకపోతున్నారు. వాళ్ళకి పనికొచ్చేలాగా, వారికి అద్భుతంగా ఆకర్షించేలాగా కొన్ని విషయాలు తయారు చేసి పాంప్లెట్ రూపంలో కానీ చిన్న చిన్న పుస్తకాల రూపంలో కానీ ఇస్తే వాళ్ళు గ్రహించి ఇది ఎంత గొప్పదా అని దీనిలోకి రావడానికి 100 మందికి ఇస్తే కనీసం 10 మంది వచ్చినా చాలు. ఇలాంటి ప్రయత్నాలు చేస్తే బాగుంటుందని ఇదివరకు 2 సభల్లో చెప్పాం, ఆయన గారి సభలో చెప్పాం, కాకినాడ సభలో చెప్పాం. దాని పర్యవసానంగా పేపర్లు కూడా తయారు చేసాం. ప్రింటింగ్ చేస్తే తెచ్చిన ఈ సభలోకి ప్రింటింగ్ అవ్వలేదు కాబట్టి తేలేకపోయాం. ఎందుకు చెప్పానంటే మనం మనలో మనమే చెప్పుకోవడం గొప్పతనం కాదు, కొత్తగా రాబట్టాలి, తీసుకురావాలి, వాళ్ళకి చిన్న పాఠాలు చెప్పాలి, తర్వాత పెద్ద పాఠాలు చెప్పాలి, వాళ్ళు నెమ్మదిగా ఇందులోకి మార్చుకోవాలి. అది మన బాధ్యత. మనం తెలుసుకుని మనం ఊరుకుంటే మళ్ళీ ఇంతవరకు సాగుతుందా? శివరామ దీక్షితుల వారు ఆయన వరకు తెలుసుకుని ఊరుకుంటే మందాకా వచ్చేదా? మరి ఆయన ప్రచారం చేయబట్టే వచ్చింది. అలాగే మనం కూడా ఎరుక తనకు తాను విడిపోదు, ఎరుకను విడిపింపలేరు ఎవ్వరు గాచన్, గురుడొక్కడు తప్ప గురునకు పరిచర్య ఎనర్చి బోధ పద్ధతి వినిన. ఈ మాట అనేసరికి అందరూ అనుకుంటారు గురుగారి దగ్గర ఉండి పద్దాగా సేవలు చేస్తే ఆయనకు నచ్చినప్పుడు ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు నచ్చిన విషయాలు చెప్తారేమో, అందుకని కూడా ఉండాలి అనుకుంటూ కొందరు శిష్యులైతే అలాంటివి ఏమీ చేయడానికి ఇష్టపడక వారి స్వార్థం కోసం సేవలు చేసుకోవడం కోసం ఇలాంటివి చెప్తూ ఉంటారు అని కూడా అనుకునే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ మేము పడుతున్నాం. ఎందుచేతంటే 4000 మంది శిష్యులు, 27 ఆశ్రమాలు, మాకు 50 సంవత్సరాల పరిశ్రమ. అంచేత ఇవన్నీ మాకు తగులుతూనే ఉంటాయి. నేను చెప్పబోయేది ఏంటంటే పరిచర్య అంటే గురువు గారు ఉన్నప్పుడు గురుసేవ చేయడం ముఖ్యమే. గురువుగారు ఉంటారా ఎప్పుడు మన దగ్గర? ఆయన ఉంటే కనుక మనం ఉండగలమా ఆయన దగ్గర? మనకు పనులు ఉంటాయి, ఎప్పుడు పనే. గురుగారి దగ్గరికి వెళ్ళడానికి ఖాళీ ఉండదు. గురుగారి పని ఏమీ లేదు, ఆయన వచ్చి ఉంటే మనం ఉండలేము. చేత దీనికి అంతరార్థం ఏమిటంటే వారికి పరిచర్య చేయటము అంటే ఏమిటి? వారు చెప్పిన పదములు ఏవైతే ఉన్నాయో ద్వాదశి షోడశి వాటిని నిరంతరము మర్చిపోకుండా నిరంతరం మర్చిపోకుండా, నిరంతరం మర్చిపోకుండా స్మరించడమే గురు సేవ అవుతుంది. మన బృహద్వాసిష్టంలో కూడా స్వామివారు ఏం చెప్పారు? ఎంత బాగా గురు సేవ చేస్తే అంత బాగా ఈ విద్య అబ్బుతుంది. అంటే అర్థమేంటి? గురువులు కూడా కూర్చొని మీరు సేవ చేస్తారు కూర్చోమని చెప్పలేదు. ఆయన చెప్పినటువంటి ఆ పదముల యొక్క స్మరణ విడిచిపెట్టకుండా చేస్తే, అంతేకాదు ఒక చోట పేజీ మర్చిపోయాము, మరి ఈ యొక్క ద్వాదశి షోడశి రెండును కూడా రోజుకి 3,03,000 కనీసం చేస్తే దాని యొక్క భావన తన మైండ్లో ఉంది.